ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగంలో నుంచి మనము మరి కొన్ని వచనాలు ధ్యానించుకుందాము. మరి ఈ దిన వాక్య భాగం కొరకై రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం చదువుతానండి. రెండు కొరింథీయులకు ఆరు పద్నాలుగు. మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తూ విశ్వాసులైన వారికి అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అంటున్నాడు. అవిశ్వాసులతో మీరు కలిసి ఉండొద్దని చెప్పలేదు. వారితో మరి ఎక్కువ కలిసి ఉండుట అనేటువంటిది కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే అవిశ్వాసులు అనే దానికి అక్కడ చూస్తే చీకటికి వెలుగుకు సంబంధం. ఎట్లాగా? అవిశ్వాసులు అంటే వారు చీకటిలో ఉండేటువంటి వారు, విశ్వాసులు వెలుగులో ఉండేటువంటి వారు. కాబట్టి వారికి మీకు ఏం సంబంధము అంటాడు. అట్లాగే నీతికి దుర్నీతికి ఏమి సంబంధం? కాబట్టి విశ్వాసులు నీతిమంతులుగా తీర్చబడి ఉంటున్నాడు. అంటే నీతిమంతులు అంటే ఏం చెప్తున్నారు దేవుని వాక్యం అంటే, మనము ద్వితీయోపదేశకాండంలో బాగా గమనించినట్లయితే ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించిన ఆయన సన్ ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. కాబట్టి దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను మనం నడుచుకున్నప్పుడు మనకేం కలుగుతుందంట? నీతి కలుగుతుంది అంటున్నాడు. అయితే మరి నూతన నిబంధన గ్రంథములో ఈ యొక్క మరి కార్యాల గురించి, నీతిని గురించి ఏం చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు అంటే, పాత నిబంధనలో ధర్మశాస్త్రం ద్వారా ఏ నీతి అయితే మనుషుడు నెరవేర్చలేకపోయాడో, మరి దేవుడు ఆ నీతిని మనకు యేసుక్రీస్తు పక్షముగా నీతి నెరవేర్చినాడు. ఎట్లంటే ఆయన మన కొరకు నీతిగా ఉంటున్నాడు. చూడండి, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అంటున్నాడు. కాబట్టి ఏదైతే మనం చూసామో ధర్మశాస్త్రమునకు దానికి సమాప్తిగా ఉంటున్నాడు మరి క్రీస్తు. అందుకొరకే మనం ఇక్కడ గమనించాల్సిన కార్యం ఏంటంటే, విశ్వాసం వలన ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడి ఉంటున్నాము, క్రియల వలన కాదు అనేటువంటి కార్యాన్ని. అట్లయితే మనం ఏం చేయవలసిన వారు ఉంటున్నామంటే, ఈ యొక్క నీతిని మనము బోధించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యం. కాబట్టి ఈ నీతిని మనం బోధించాలంటే ఇక్కడ ఏం చెప్తాడంటే పేతురు చెప్తాడు రెండవ అధ్యాయం, రెండు పేతురు రెండవ అధ్యాయంలో, మరియు రైట్ మరియు ఆయన పూర్వకాలముందున్న లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహం మీద జలప్రలయమును రప్పించి అప్పుడు నీతిని ప్రకటించిన నోవహును మరి ఏడుగురిని కాపాడెను. కాబట్టి ఇక్కడ నోవహును గురించి చెప్తున్నాడు. అంతా అనీతిమంతులుగా మారిపోయినారు లోకంలో. అయితే నోవహు ఆయన కుటుంబం మాత్రం నీతిమంతులుగా, అంటే నీతిమంతులను అనీతిమంతులను ప్రత్యేకించినాడు అనే కార్యం మనం చూస్తున్నాం. అట్లాగే సొదొమ గొమొర్రాలో కూడా ఏం జరిగింది? ఇక జరిగిన కార్యం ఏంటంటే అక్కడ మరి చూసినట్లయితే లోతు నీతిమంతుడిగా జీవిస్తున్నాడు. అయితే అక్కడ ఉండే వాళ్ళంతా అనీతిమంతులుగా ఉన్నారు. కాబట్టి నీతిమంతులను అనీతిమంతుల నుంచి నీతిమంతుడిగా లోతును బయటికి తీసుకొచ్చాడు. అట్లాగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విషయాలు మనం బోధించాలా అనేటి కార్యాన్ని గురించి. అట్లాగే పేతురు తిమోతికి రాస్తూ రెండో తిమోతి ఆరో అధ్యాయంలో మనకి ఏం రాస్తున్నాడంటే, రెండో తిమోతి ఆరో అధ్యాయంలో మనం గమనించినట్లయితే మరి ఎట్లాగా మనము దీన్ని ఈ యొక్క నీతిని వెంబడించి మనము చేయాలా అనేటువంటి కార్యాన్ని గురించి చెప్తున్నాడు. చూడండి, ఎస్ రెండు తిమోతి ఆరు పదకొండు అండి, పది పదకొండు చదువుతాను. పది పదకొండులో ఏముందంటే, మొదటి తిమోతి సారీ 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 మొదటి తిమోతి ఆరు పది రైట్. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడునకు మూలము, కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా విధమైన బాధలతో తమను తామే పొడుచుకునిరి. దైవజనుడా, నేనైతే నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకుంటకు ప్రయాసపడుము. కాబట్టి ధనాపేక్ష అనేటువంటి దాని నుంచి నువ్వు తొలగిపో, నీతిని సంపాదించుకో, ధనం సంపాదించుకునేది కాదు అనేటువంటిది మనకు మరి మంచి బోధగా ఉంటుంది. Following that, so follow the righteousness అనేటువంటి కార్యాన్ని గురించి చూస్తుంటున్నాం. అట్లాగే మరి ఈ నీతిని ధరించుకుంటున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండో అధ్యాయంలో చూసినట్లయితే యాజకులారా అంటే ఆయన పరిచర్య చేసేవారు ఏం చేయాలంట, నీతిని ధరించుకునే వారు ఉంటున్నారు. నీ యాజకులు నీతి వస్త్రమును ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక అంటున్నాడు. కాబట్టి ఉత్సాహగానము నీతి అంటే నీతిని ధరించుకుంటా అంటే ఎట్లాగా? అదే యెషయా గ్రంథంలో ఏమంటాడంటే, ఆయన నాకు రక్షణ వస్త్రములు నాకు ధరింపజేసినాడు, నీతి అను పైబట్టను. కాబట్టి ఎవరి నీతి ఇది? ఇది క్రీస్తు యొక్క నీతి. మన నీతి అయితే మురికి పేలికల వలె ఉంటున్నది. అయితే దేవుని యొక్క నీతి మరి మనకు ప్రత్యేకంగా ఇక్కడ మరి అనుగ్రహించమనేదిగా ఉంటుంది యేసుక్రీస్తు ద్వారా. కాబట్టి అటువంటి నీతిని మనము ధరించుకొని అనుకుంటున్నాం. అట్లాగే రెండో కొరింథీయులకు ఆరో అధ్యాయంలోనే మనం చూస్తున్నాం ఏడు ఎనిమిది వచనాల్లో మనం గమనించినట్లయితే ఏముంటుంది ఇక్కడ? సత్యవాక్యము చెప్పుట వలన దేవుని సత్యవాక్యం చెప్పుట వలన దేవుని బలం వలన కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనతా ఘనతల వలన సుకీర్తి దుష్కీర్తులను దేవునికి పరిచారకులయుండి అన్ని స్థితులలో మమ్మను మేమే వెప్పించుకొనుచున్నాము. కాబట్టి నీతి ఆయుధము కలిగి నీతి ఆయుధము కలిగిన వారముగా ఉండవలసిన వారు ఉంటున్నాం. నీతిని ధరించుకునుట ఒకటి, అట్లాగే నీతి ఆయుధముగా కలిగి ఉండుట అనేటువంటి కార్యాన్ని గురించి కూడా ఇక్కడ చెప్తుంటున్నాడు అనమాట. అదే మనకు ఆయుధము, అది ఆత్మీయం అంటే ఆయుధంగా ఉంటున్నది. అట్లాగే మనం గమనించినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఏమంటాడు?
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో, మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధమైన అనుభవ జ్ఞానంతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెనని ఇందువలన దేవునికి మహిమా స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొని. కాబట్టి it must yield the fruit of righteousness, not only having, అంటే మన యొక్క నీతి కలిగి ఉండుటే కాదు, ఆ యొక్క మరి దాని యొక్క ఫలము కూడా మనము కలిగిన వారంగా ఉండవలసి అనుకుంటున్నాము. నీతి ఫలములు ఫలించినట్లు కదా, నీతిని ధరించుకునుట, నీతిని మనము ఆయన క్రీస్తు యొక్క నీతిని ధరించుకుని ఆ యొక్క నీతిలో మనం ముందుకు సాగి దాని యొక్క ఫలములు ఫలించి, అట్లాగే ఇక్కడ చూస్తుంటున్నాము మరి అటువంటి యొక్క ఆశీర్వాదం మనం పొందవలసి అనుకుంటున్నాం. అందుకొరకే ఇక్కడ ఏమంటే నీతి ఫలములు ఫలించుట అంటాడు. ఎందుకంటే మన యొక్క ప్రభువే ఆయన నీతిదాయకుడుగా ఉంటున్నాడు. ఎందుకంటే చూడండి, చూసినట్లయితే యోహాన్ పత్రిక మొదటి అధ్యాయం, మొదటి యోహాన్ పత్రిక రెండో అధ్యాయం, నా చిన్నపిల్లలారా మీరు పాపం చేయకుండాటకై ఈ సంగతులు మీకు రాయిచున్నాను. ఎవడైనను పాపం చేసినట్ల నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకుంటున్నాడు. కాబట్టి మన పక్షంగా వాదించేదాని కొరకై, మన పక్షముగా మరి ప్లీడ్ చేసేదాని కొరకై మనకు ఒక లాయర్ ఉంటున్నాడు దేవుని పక్షంలో. అక్కడ మనకు విచారణలో ఏం జరుగుతుందంటే, నీ మీద ఆరోపించబడిన ఏదైనా కార్యం ఉంటే అప్పుడు యేసు ప్రభు ఆయన మన పక్షముగా నిలబడి ఈ నా కుమారుడు, ఈ నా కుమార్తె పక్షముగా నా నీతిని ఆపాదిస్తున్నాను అంటాడు. కాబట్టి ఎంత గొప్ప శ్రేష్టమైన కార్యం. అందుకొరకే మూడో అధ్యాయం ఏడో వచనంలో, చిన్నపిల్లలారా ఎవరిని ఎవడునూ మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడైనట్టు నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు. కాబట్టి నీతిని జరిగించు ప్రతివాడు నీతిమంతుడు. ఈ విధంగా మనము నీతిని జరిగించేవారముగా, నీతిలో నిలిచిండేవారముగా, నీతిలో ఫలించేవారముగా, మరి నీతికి అనీతికి సాంగత్యం లేదు. కాబట్టి మనం ఏం చేయాలో, ప్రత్యేకంగా జీవించిన వారంగా ఉన్నట్లయితే దేవుని యొక్క సంపూర్ణ ఆశీర్వాదం మనకు వస్తుంది.